ఇక TSPSCకి కొత్త బాస్ ఎవరు? మొత్తానికి TSPSCకి కొత్త బాస్ని ఎవరు నియమించబోతుర్రు? ఇక ముగిసినటువంటి అప్లికేషన్ల ప్రాసెస్. ఇక TSPSCకి కావాల్సినటువంటి సభ్యులకు ఆ సభ్యులను నియమించడానికి అప్లికేషన్స్ తీసుకున్నది. ఈ అప్లికేషన్ల గడువు ముగిసింది. ఇక ఎవరిని నియమిస్తారనేది అయితే చూడాలి. ఇక చైర్మన్ రేస్లో ఇద్దరు ప్రొఫెసర్లు, ఇద్దరు ఐపీఎస్లు కూడా ఉన్నారు. ఇక దావోస్ నుంచి సీఎం రాగానే నిర్ణయం తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. ఇక దావోస్లో నుండి సీఎం వచ్చిన తర్వాత పరిశ్రమలో నెలకొల్పడానికి పోయినటువంటి రేవంత్ని రేవంత్ రాగానే మొత్తానికి ఇక టీఎస్పీఎస్సిలో చైర్మన్లు ఎవరనేది బయటపడబోతుంది. నియమిక నియామిక నియామక ప్రక్రియ నియమించడం జరుగుతుంది. ఎవరిని నియమిస్తారు? ఇక Telangana state public service commission ప్రక్షాళన ప్రక్షాళనపై రాష్ట్ర సర్కారు ఫోకస్ పెట్టింది. అందులో భాగంగా కొత్త టీంను నియమించేందుకు కసరత్తు షురూ చేసింది. ఇప్పటికే అప్లికేషన్ ప్రాసెస్ ముగియగా కమిషన్ చైర్మన్గా ఇద్దరు ఐపీఎస్లతో పాటు ఇద్దరు ప్రొఫెసర్ల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఆదేశ ఇక విదేశీ పర్యటన నుంచి రాగానే టీఎస్పీఎస్సీ మెంబర్స్ నియామకం పైన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. సరే, ఇప్పటికైనా TSPSCకి కొత్త బాస్ని ఎవరిని నియమించబోతుర్రో సజావుగా నడుస్తే బాగుంటుంది. మళ్ళీ టీఎస్పీఎస్సీ గందరగోళం కాకుండా చూడాల్సినటువంటి పర్ చూడాలన్నటువంటి చూడాల్సినటువంటి అధిక చూడాల్సినటువంటి పరిస్థితి ఎవరికి ఉందంటే ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉంది. ఎవరిని నియమించారు పోతారు? విదేశీ పర్యటనకు వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి రాగానే సభ్యులను ఎన్నుకును ఎన్నుకుంటారంట. ఎవరిని ఎన్నుకుంటారు? ఇక పదమూడు రోజుల్లో ఎఫ్సిఐకి బియ్యం ఇవ్వాల్సిందే, లేదంటే మిల్లర్లకు ఇరవై ఐదు శాతం penalty civil supplies commissioner Chauhan చెప్తుండు. పదమూడు రోజుల్లో ఆ ఎఫ్సిఐకి బియ్యం ఖచ్చితంగా పంపించాలి, పంపించకపోతే చర్యలు తప్పవు అని చెప్తున్నటువంటి ఆ supply civil supplies commission Chauhan. ఈ కార్పొరేషన్ డంపింగ్ యార్డ్ కాదు, ఇకపై పాత పద్ధతులకు స్వస్తి చెప్పాలని హెచ్చరిక. అవసరానికి మించి గన్ని బ్యాగులు సేకరణపై ఎంక్వైరీకి ఆదేశం. ఇక అడిషనల్ కలెక్టర్లు డిసిఎస్లో డిసిఎస్ఓలు డిఎంల డి డిఎంలతో రివ్యూ చేపట్టిండ్రు మొత్తానికి. ఇక ప్ర